ప్రైజ్ లార్డ్. దయకర్ ఇవాంజలిజం మీడియాకి మరొకసారి స్వాగతము. దేవుడు చేస్తున్న మేలును బట్టి నేను దేవునికి ఎంతో వందనాలు చెల్లిస్తున్నాను. ఫ్రెండ్స్, రీసెంట్గా Madhya Pradesh లో జబల్పూర్ అనే ప్రాంతంలో, Madhya Pradesh జబల్పూర్ అనే ప్రాంతంలో ఒక నినాదం అనేది మనకు కనిపించింది. ఈ నినాదం అనేది చాలా సర్ప్రైజింగ్గా నాకు అనిపించింది. ఇక్కడ ఏమంటున్నారు అని అంటే, ईसाइयों को भगाओ, भारत को बचाओ, అంటే క్రైస్తవులను వెలకొట్టండి, భారతదేశాన్ని కాపాడండి.
ईसाई भगाओ, ईसाई भगाओ, ईसाई भगाओ।
ఇది జబల్పూర్లో జరిగిన ఇన్సిడెంట్. బహుశా ఇది చర్చా లేకపోతే స్కూలా తెలీదు. దాని బయట ఇది ఒక ప్రొటెస్ట్ జరుగుతుంది. ఇది 13 అక్టోబర్లో జరిగిన ఒక ఇన్సిడెంట్. మీరు స్క్రీన్ పైన చూస్తున్నారు. ఇక్కడ ఈ స్క్రీన్లో ఏ విధంగా వాళ్ళు ప్రొటెస్ట్ చేస్తున్నారో మీరు చూస్తూ ఉండండి.
मोहल्ले में कोई ईसाई नहीं रहना चाहिए, हमारे मोहल्ले में सबको खाली कराइए। कोई भी ईसाई नहीं रहना चाहिए, सबको भगाओ, सबको भगाओ। ईसाई भगाओ, ईसाई भगाओ, ईसाई भगाओ, ईसाई भगाओ, ईसाई भगाओ, ईसाई भगाओ, ईसाई भगाओ।
చూస్తున్నారు కదా, అంటే క్రైస్తవులు అంటే వీళ్ళకి ఎంత ద్వేషమో మీకు అర్థం చేసుకోండి. అరే, క్రైస్తవులు ఎవరికి ఏ హాని చేయరు. వాళ్ళ భక్తి ఏందో వాళ్ళు చూసుకుంటున్నారు, వాళ్ళ ప్రచారం ఏంటో వాళ్ళు చేసుకుంటున్నారు, వాళ్ళ జీవితం ఏదో వాళ్ళు జీవిస్తున్నారు. మెయిన్ ఎవరి జీవితం వాళ్ళు చూస్తున్నారు చూసారా, ఎవరి లైఫ్ వాళ్ళు బ్రతుకుతున్నారు చూసినారా? అలాంటి వాళ్ళని వీళ్ళు ఎందుకు బ్రతుకుతున్నారు, వీళ్ళు ఎందుకు ఇలా జీవిస్తున్నారు అనే వచ్చి ఇలాంటి పనికి మాలిన పనులు చేస్తున్నారు. అంటే క్రైస్తవుడు స్వేచ్ఛగా బతకొద్దు, మైనారిటీ స్వేచ్ఛగా బతకొద్దు, ముస్లిం స్వేచ్ఛగా బతకొద్దు. ఇది కేవలము ఒక మతపరమైన వాళ్ళు మాత్రమే ఉండాలి, వాళ్ళే ఉండాలి, ఇంకా ఎవ్వరు ఉండొద్దు, ఒకవేళ ఉన్నా మాకు చెప్పుల కిందనే ఉండాలి అనేది పదే పదే రుజువు చేస్తున్నారు కొంతమంది. ఇప్పుడు ఏ ఎడ్యుకేషన్, ఈరోజు భారతదేశంలో ఒక ఎడ్యుకేషన్ కానీ, సేవ కానీ, లేకపోతే హాస్పిటల్స్ కానీ, ఎక్కడ పోయినా క్రిస్టియానిటీ లేకపోతే ఆల్మోస్ట్ ఏమీ లేదండి.
ఆ క్రిస్టియానిటీ వల్లనే ఈరోజు ఎడ్యుకేషన్, హాస్పిటాలిటీ, అదే విధంగా ఎన్నో సేవా కార్యక్రమాలు అనేది మనకు కనిపిస్తున్నాయి. ఇదే ఎక్కువైపోయింది మనకు. ఇదే తీసివేయాలంతే. చదవద్దు, ప్రతివాడు చదువుకున్నవాడు క్వశ్చన్లు అడుగుతాడు కాబట్టి చదువు సంధ్య లేకుండా వీళ్ళకు మతం దాంట్లో వదిలేయాలంతే. వాళ్ళు మతం పేరు మీద కొట్టుకొని చావాలి అని అంతే. ఏమైనా అంటే గనక మేము గొప్పోళ్ళము, మా వాళ్ళు గొప్పోళ్ళు, మా ధర్మానికి సంబంధించిన వాళ్ళు గొప్పోళ్ళు అని బెదిరించి, ప్రలోభించి, కొట్టి తర్వాత వాళ్ళకు మ్యానిపులేట్ చేస్తున్నారు. ఇది క్రిస్టియానిటీ మీద వేస్తారే కానీ క్రిస్టియానిటీ ఎప్పుడు ఇట్లా చేయలేదు ఎక్కడ. కానీ ఇది క్రిస్టియానిటీ చేశారని ఒక ఆరోపణ వేస్తూ అన్ని వీళ్ళే చేస్తూ ఉన్నారు. ఘర్ వాపసి అంటే ప్రౌడ్గా ఫీల్ అవుతారు. ఎవడైనా క్రిస్టియానిటీని యాక్సెప్ట్ చేస్తే దేశద్రోహి అని అంటారు. వా కదా, మత మార్పిడి గ్యాంగ్ అంటున్నారు, మత మార్పిడి మాఫియా అంటారు. పనికి మాలిన వెధవలు కొంతమంది మత మార్పిడి మాఫియా, మత మార్పిడి మాఫియా అంటే ఘర్ వాపసి మాఫియా ఇంకొకటి ఉంది తెలుసా, ఘర్ వాపసి మాఫియా. ఇది అన్నిటికన్నా డేంజర్. ఎందుకు అనంటే ఇందులో కొడతారు, తిడతారు, తంతారు, అవసరమైతే కుటుంబానికి థ్రెట్ కూడా ఉంటుంది. ఆ కుటుంబం వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళ అద్దాలు, వాళ్ళ గ్లాసెస్, వాళ్ళ విండోస్, వాళ్ళ డోర్స్ కూడా పగలగొట్టి ఘర్ వాపసి చేసే వాళ్ళు ఉన్నారండి. ఎవరు కన్వర్ట్ చేస్తున్నారు? ఈరోజు ఈ క్రైస్తవులు ఇండియాకి డేంజరా? క్రైస్తవులు ఇండియాకి డేంజరా? ఇలాంటి మతోన్మాదులు ఇండియాకి డేంజరా అనేది మీరే చెప్పాలండి. మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. God bless you all. Have a great day.